చాలా సందర్భాల్లో అరెస్ట్ చేస్తే సింపతి వస్తుంది, కొన్ని సందర్భాల్లో రాకపోవచ్చు కూడా. మనకు ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాక పదహారు నెలలు జైల్లో ఉంటే ఇంకా పెద్ద నాయకుడు అయ్యాడు. జైలుకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. జైలుకు పంపిన Congress పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. రేవంత్ రెడ్డిని జైలుకు పంపారు మీకు ఓటుకు నోటు కేసులో. జైలుకి వెళ్ళిన కేసీఆర్ ప్రతిపక్ష నేత అయ్యాడు, సారీ జైలుకు పంపిన కేసీఆర్ ప్రతిపక్ష నేత అయ్యాడు. జైలుకి వెళ్ళిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. చిదంబరం హోంమంత్రిగా ఉండి అమిత్ షాను జైలుకు పంపాడు. జైలుకు పంపిన చిదంబరం ప్రతిపక్ష నాయకుడయ్యాడు. జైలుకు వెళ్ళిన అమిత్ షా హోంమంత్రి అయ్యాడు. మూడో ఎగ్జాంపుల్, చంద్రబాబు నాయుడును జైలుకు పంపాడు జగన్మోహన్ రెడ్డి. జైలుకు పంపిన జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా పోయింది. జైలుకు వెళ్ళిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. మీకు ఉదాహరణలు చూడండి. సో అందువల్ల ఈ కాంటెక్స్ట్లో చూసినప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డికైనా అక్కడ మోడీకైనా ఒక పెద్ద డౌటు, జైలుకు పంపిస్తే ప్రత్యర్థి ఏమవుతుంది? ఇప్పుడు కేసీఆర్ను జైలుకు పంపితే మరి ఇంకా సానుభూతి వస్తుందేమో, లేదు మరి Sonia Gandhi నో Rahul Gandhi జైలుకు పంపితే సానుభూతి వస్తుందేమో అన్న అనుమానం కూడా ఉంటుంది. జైలుకు వెళ్ళి కూడా ముఖ్యమంత్రి పదవి ఓడిపోయిన కోల్పోయిన అరవింద్ కేజ్రీవాల్ కూడా ఉన్నాడు ఇక్కడ. అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా జైలుకు పోయి కూడా ఎమ్మెల్యేలుగా ఓడిపోయారు. పక్క పర్ఫెక్ట్ ప్రభు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవి పోనీయండి, ఆఖరికి సింపతి రాక సొంతగా ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయారు. సో అన్ని యొక్క స్టాండర్డ్ ఫార్ములా ఏమి లేదు మీకు. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, రేవంత్, కేసీఆర్, రేవంత్ రెడ్డి, మీ Congress జగన్మోహన్ రెడ్డి, అమిత్ షా, చిదంబరం, ఈ నాలుగిట్లలో ఏంటి మనకు జైలుకు పంపిన వ్యక్తి ఓడిపోయాడు, జైలుకు వెళ్ళిన వ్యక్తి గెలిచాడు. కానీ అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియాలు మోడీ జైలుకు పంపాడు. కానీ మోడీ BJP గెలిచింది ఢిల్లీలో. వాళ్ళిద్దరూ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవులు కోల్పోవడం పక్కకు పెట్టాడు, ఎమ్మెల్యే పదవి కూడా గెలవలేదు. అంటే దీన్ని బట్టి ఏంటి, there is no standard formula, standard outcome ఏం లేదు.